అడుగుతున్నారండి, ఆర్థికంగా పురోగతి సాధించిన మనిషి జీవన విధానం చివరగా ఏ వైపుకు సాగాలో కాస్త వివరించండి.
ఎంత ధనము సంపాదించినా, ఎంత విద్యని సంపాదించినా ప్రతి వ్యక్తి చిట్ట చివరికి ఒక చోటకి పోక తప్పదు. నన్ను ఒకప్పుడు అవధానంలో ప్రశ్న వేశారు, పిసిని కొట్టాడు ధర్మం చేస్తాడా అని అడిగాడు. అప్పుడు నేను సమాధానం చెప్పాను, పిసిని కొట్టేవాడు ధర్మం చేస్తాడు. ఏం ధర్మం? కాలధర్మం. అంటే ఎవరికైనా కాలధర్మం తప్పదు కదా. కాలధర్మం అంటే చెప్పాలా? కాలధర్మం అంటే పోవుట. ఎంత గొప్పవాడైనా పోతాడు. వాడు రాజు అవ్వచ్చు, బంటు అవ్వచ్చు, పండితుడు అవ్వచ్చు, పామరుడు అవ్వచ్చు, స్త్రీ అవ్వచ్చు, పురుషుడు అవ్వచ్చు, నపుంసకుడు అవ్వచ్చు, ఏ జీవైనా పోతాడు చివరికి. కాబట్టి ఎంత డబ్బు సంపాదించినా చివరికి ఏం మిగులుతుంది? అందుకే పూర్వం తత్వవేత్తలు ఏమని రాశారు? మహానుభావుడు ఆయన పేరు గురజాడ అప్పారావు గారు అద్భుతమైన గీతం రాశాడు. అది ఆయనది కూడా కాదు, అంత పూర్వం ఉన్న తత్వానే పాట రూపంలో రాశాడు. ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సామ్రాజ్యమే కొన్నాళ్లకో రామ చిలుక, కొన్నాళ్లకో రామ చిలుక, మూన్నాళ్ల ముచ్చటకు మురిసేవు త్రుళ్ళేవు ముందు గతి కానవే చిలుక, కర్రలే చుట్టాలు కట్టెలే బంధువులు వెంట ఎవరూ రారు చిలుక, మోసేరు నలుగురు వెంబడిని 10 మంది నువ్వు కాలిపోయేదాకా కావలుందురుగాని కడకు తొలగొత్తురే చిలుక, వెంట ఎవరూ రారు చిలుక అని కన్యాశుల్కం అనే నాటకంలో మా పెద్దలంతా పాడుకునేటటువంటి తత్వగీతాన్ని ఆయన ఒక అందమైన శైలిలో రాశాడు. చివరికి ఎన్నాళ్ళు బతికినా ఇదే సామ్రాజ్యం. కాబట్టి ప్రతి జీవి ధన సంపాదనతో పాటుగా ఒక గురువుని ఆశ్రయించి మంత్రోపదేశం పొంది ఆ మంత్ర జపం చేసి ఇక రాబోయే జన్మంటూ ఉంటే ఉత్తమ జన్మ రావాలి, లేదా అసలు పునర్జన్మ లేకుండా చేసుకోవాలి అనే సాధన చెయ్యాలి. ఆ సాధన చేయకపోతే ఏమైంది? మళ్ళీ పునరపి జననం పునరపి మరణం. అందుకే శంకరాచార్యులు వారు వారు పిచ్చాడా ఎన్ని జన్మలు ఎత్తుతావురా అన్నాడు ఆయన. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అన్నాడు ఆయన. కాబట్టి గోవిందనామస్మరణ చేయండి, గురువుని ఆశ్రయించండి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించండి, ఉత్తమ జన్మైనా పొందండి, లేదా జన్మ లేకుండా జన్మరాహిత్యాన్నైనా పొందండి. ఇది చిట్ట చివరి నియమం.